మొదటి శాతవాహనులు వీరిలో హాలుడు గురించి మనం ఇప్పుడు చూద్దాం. హాలుడు క్రీస్తు శకము పంతొమ్మిదో సంవత్సరం నుంచి క్రీస్తు శకము ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఇతడు పరిపాలన చేశాడు. హాలుడు శాతవాహన రాజులలో పదిహేడవ రాజు. ఇతని గురించి వాత్సాయుడు రాసినటువంటి కామసూత్ర గ్రంథంలో వివరించబడింది. అదేవిధంగా రాజశేఖరుడు రాసినటువంటి కావ్య మీమాంస గ్రంథంలో కూడా ఈయన గురించి స్పష్టంగా వివరించబడింది. కుతూహలుడు రాసినటువంటి లీలావతి గ్రంథంలో కూడా ఈయన గురించి పూర్తిగా వివరించబడింది. ఈయన గురించి లీలావతి గ్రంథంలో ఏమి రాయబడింది అంటే, హాలునికి లీలావతికి ఉండేటటువంటి ప్రేమగాథ అంతటిను దీంట్లో వర్ణించబడింది. లీలావతి శ్రీలంక మహారాణి. వీరిద్దరూ వీరి యొక్క ప్రేమ ఎక్కడ చిగురించింది అని అంటే, వీరిద్దరూ కలిసి సప్తగోదావరి భీమూర్ ద్రాక్షారామ అనేటువంటి ప్రదేశంలో వివాహ బంధంలో ఏకమవుతారు. ఏకమైన తరువాత వీరు వారి వివాహ జీవితాన్ని కొనసి కొనసాగించారని తెలియచేయబడుతుంది. ఈ ద్రాక్షారామ ఎక్కడుంది అని అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నది. అయితే హాలుడు గుణాఢ్యునికి ప్రత్యేకంగా సమకాలీనుడిగా ఉంటాడు. హాలుడు కూడా ఇతను కూడా ప్రాకృత భాషలో మంచి గ్రంథాలను రచించాడు. అవి ఏంటంటే గాథా సప్తశతి అనేటువంటి గ్రంథము, ఇంకో గ్రంథము సత్తాసి అనేటువంటి గ్రంథము. అయితే ఈ గ్రంథ రచన ఎందుకు జరిగింది అని అంటే మనం ఒక విధంగా దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఏంటి, ఎందుకంటే హాలుని కాలం అంతా కూడా ప్రశాంతంగా ఉండేటటువంటి కాలము, ప్రజలు సుఖజీవనం అనుభవించినటువంటి కాలముగా పరిగణించబడుతుంది. అయితే శాకులు అంటే పరదేశీయులైనటువంటి శాకులు ఈ శాతవాహన వంశీయులను మహారాష్ట్ర తర్వాత పడమట భారతదేశంలో ఉండేటటువంటి మరి శాతవాహన భూభాగాలన్నింటినీ ఆక్యుపై చేసేసుకుని ఈ శాతవాహన వంశీయులను ఇది పులమావి వన్ తర్వాత ఉండేటటువంటి శాతవాహన వంశీ రాజులందరినీ కూడా తరిమేసి వారు మాతృభూమి అయినటువంటి ఆంధ్రదేశానికి తరిమివేయబడ్డారు అనేటువంటి విషయం మనకి చరిత్రలో చెప్తుంది. అలా తరిమివేయబడినటువంటి వారిలో హాలుడు ప్రత్యేకంగా ఆ యొక్క ప్ర ఆ యొక్క ప్రతికూల పరిస్థితులన్నిటిని కూడా ఎదుర్కొని రాజ్యమును సుపరిపాలనగా పరిపాలించి ప్రశాంత వాతావరణం సృష్టించి అనేక గ్రంథాలు రాయుటకు కవులను ప్రోత్సహించిన వాడిగా హాలుని పేర్కొంటారు. ఇతని కాలంలోనే కవులు ప్రశాంతంగా తమ గ్రంథాలను రచించారు కాబట్టి ఇతను కవులందరినీ ఆదరించి దగ్గరికి చేర్చుకుని తన రాజ్యంలో వారికి చోటిచ్చి గ్రంథాలు రచించటంలో ప్రోత్సహించాడు కాబట్టి ఇతనికి కవి వాత్సల్యుడు అనే బిరుదు కూడా ఉంది. ఇతను ఐదు సంవత్సరాల పరిపాలన కూడా చాలా చక్కగా జరిగిందని తెలుస్తూ ఉంది. అయితే ఇతను రచించినటువంటి గ్రంథాలు గాథా సప్తశతి మరియు సత్తాసి అనేటువంటి గ్రంథాలు మనం పైన వివరించిన విధంగా చూసాం. గాథా సప్తశతి అనేటువంటి గ్రంథము ఏడు వందల వరుసలలో రాసినటువంటి వాక్యాలలో అది పద్య గ్రంథంగా వివరించబడిందని చరిత్ర చెప్తుంది. హాలుడు తరువాత అతను అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కొన్నాడు. ఆ క్లిష్ట పరిస్థితులు ఏమిటంటే పూర్తిగా హాలుడు ఉండేటటువంటి సమయంలోనే ఉత్తర మరియు మధ్య భారత మరియు పశ్చిమ భారతదేశంలో ఉండేటటువంటి శాతవాహన భూభాగాలన్నింటినీ కూడా పరదేశీయులైనటువంటి శాకులన్నీ కూడా ఆక్యుపై చేసేసుకుని వీళ్ళందరినీ తరిమేశారనేటువంటి విషయం కూడా తెలుస్తుంది. వారు ఆంధ్రదేశానికి తిరిగి వచ్చారనేటువంటి విషయం కూడా చరిత్ర చెబుతుంది. కుషానులు ఉత్తర భారతదేశంపైకి దండెత్తిచ్చారు. ఆ విషయం కూడా చరిత్ర పూర్తిగా ఈ హాలుని గురించి వర్ణించేటటువంటి వివరాల్లో తెలియజేస్తుంది.